Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో మరి ఎద్దుల బండి లాగుతున్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి పాల పళ్ళతో కాను ఒకటి రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేదెపు కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ జతతో పాటుగా మరొక పాల పళ్ళ కిలారి దూడల జతను కూడా మరి రైతు అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి ఈ కిలారి దూడలు కానివ్వండి, అలానే మీరు చూస్తున్నటువంటి ఒంగోలు జాతి కోడెలు కానీ, మరి ఈ రెండు జతలు మరి ఒకే రైతు దగ్గర ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కడివెళ్ల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి మొదటిగా మరి పాలపల్ల రెండు పళ్ళ ఒంగోలు కోడెల రేటు వచ్చేసి 90,000, 90,000గా చెప్తున్నారు. మరి అలానే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి కిలారి దూడలు కూడా వీడియోలో అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, పాలపల్ల దూడలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి రెండు జతల్లో మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే వీటి పనితనం చూశాక బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి సేద్యపు పండ్లు కానివ్వండి, ఎద్దుల బండి కానివ్వండి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9885346901. ఫ్రెండ్స్, అలానే వీడియో కింద మీకు టైటిల్లో కూడా నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే.